రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించడమే అంతిమ లక్ష్యమని శ్రీమేధ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాము, కెమిస్ట్రీ అధ్యాపకులు, అడ్వైజరీ కమిటీ సభ్యులు రంగారెడ్డిలు సంయుక్తంగా తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంటర్ ఫలితాల్లో కర్నూలు నగరంలోని శ్రీమేధ జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచి చక్కటి ఫలితాలు సాధించి జిల్లాకి గర్వకారణంగా నిలిచారని కళాశాల ప్రిన్సిపల్ రాము పేర్కొన్నారు. స్థానిక కళాశాల ప్రాంగణంలో కెమిస్ట్రీ రంగారెడ్డితో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అలేఖ్య, గుప్తా, శేఖర్లతో పాటు ప్రతి ఒక్క విద్యార్థి ఇంటర్ ఫలితాల్లో అద్భుతమైన ఫలితాలు సాధించారని చెప్పారు. అద్భుత ఫలితాల సాధనకు కృషి చేసిన అధ్యాపక బృందాన్ని, విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. తమ ఫలితాలు విద్యార్థుల తల్లిదండ్రులకు చేర్చే అంశంలో తాము వెనకబడి ఉన్నామని చెప్పారు. అతి తక్కువ ఫీజులతో నాణ్యతా ప్రమాణాలతో కూడిన విద్య అందించడం తమ ప్రత్యేకత అన్నారు. కార్పొరేట్ కు దీటుగా రానున్న విద్యా సంవత్సరంలో రాష్ట్ర స్థాయి ర్యాంకులే తమ అంతిమ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. అలేఖ్య ఎంపీసీ విభాగంలో వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు సాధించి కళాశాల టాపర్ గా నిలిచింది. తాను మార్కులు సాధించడానికి సహకరించిన అధ్యాపక బృందం, ప్రిన్సిపాల్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. బ్యాంకు ఉద్యోగంలో ఉన్నతంగా రాణించాలన్నదే తన లక్ష్యమని తెలిపింది. జగదీష్ గుప్తా మాట్లాడుతూ వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించారని చెప్పారు. తమకు సబ్జెక్టులో తలెత్తే ప్రశ్నలకు ఎంతో ఓపికగా ఒకటికి రెండు సార్లు అర్థమయ్యే విధిగా బోధించడం ద్వారానే మార్కులు సాధించేందుకు దోహదపడ్డాయని చెప్పారు.
Two thousand twenty four twenty five ఫలితాలలో కర్నూలులోని శ్రీమేధ జూనియర్ కాలేజ్ నందు మా విద్యార్థిని విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధించి మన కర్నూలు జిల్లాకే మంచి పేరు పేరు తెచ్చిన విద్యార్థుల యొక్క పేర్లు అలేఖ్య, గుప్తా, శేఖర్, ఇంకా ఇలాగా చాలా మంది ఉన్నారు. ఇలాంటి అద్భుతమైన ఫలితాలను సాధించడానికి కృషి చేసిన అధ్యాపకులకు, మరి ఈ విధంగా సాధన మంచి సాధన చేసిన విద్యార్థులకు విద్యార్థినులకు అభినందనలు తెలియజేస్తూ ప్రిన్సిపాల్ గారు నేను రాముడు సార్ గారు తెలియజేస్తున్నాను. కానీ మొదటి సంవత్సరంలో కూడా ఇలాంటి అద్భుతమైన ఫలితాలు సాధించినారు. మంచి మార్కులతో మొదటి స్థానంలోనే నిలిచినందుకు మా అధ్యాపక అధ్యాపక బృందానికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
కాలేజీ ప్రిన్సిపల్ కరస్పాండెంట్ గారికి, మరి అధ్యాపక బృందానికి, విద్యార్థి విద్యార్థినులకు ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఈ సంవత్సరమే మంచి ఫలితాలు వచ్చినవి. ఈ సంవత్సరం ఒక్కటే కాదు, గత ఏడెనిమిది సంవత్సరాల నుండి కూడా మేధా కాలేజీ మరి మంచి ఫలితాలు తీసుకొస్తుంది. అయితే మాకు బయట నుండి ప్రచారము ఎక్కువ లేనందువల్ల చాలామంది ప్రజలకు ఇంకా మేధా కాలేజ్ యొక్క శక్తి గుర్తించలేదు. కాబట్టి మీడియా మిత్రులకు మేము మేము కృతజ్ఞత అడిగేది ఏంటంటే, మా కాలేజీలో ఎంత బాగుంది, తర్వాత ఫీజులు కూడా తక్కువ ఉంటాయి, వ్యక్తిగత శ్రద్ధ ఉంటుంది, మంచి అనుభవం ఉన్నటువంటి అధ్యాపక వర్గం ఉంది. కాబట్టి ఇంకా ఎక్కువ రిజల్ట్స్ వచ్చి మరి కార్పొరేట్ స్థాయికి మించి స్టేట్ ర్యాంకులు తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తాము. అది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో తప్పకుండా చేయగలమన్నటువంటి ఉద్దేశంతో దేవుని కూడా మేము ప్రార్థిస్తున్నాము. ఇందుకు మీ సహకారం చాలా అవసరం. మీడియా సహకారం లేనిదే ప్రజ ప్రపంచంలో ఇప్పుడు ప్రస్తుతం ఏ కార్యం కూడా ముందుకు పోయేదానికి హండ్రెడ్ పర్సెంట్ ముందుకు పోయేదానికి అవకాశం లేదు. కాబట్టి మా విద్యార్థి విద్యార్థులు మరి అధ్యాపక వర్గం బాగా కృషి చేసి ఈ ఫలితాలు అందించినందుకు మేనేజ్మెంట్, ప్రిన్సిపాల్, కరస్పాండెంట్ మేడం వీరందరూ కూడా మేనేజ్మెంట్ వారు మాకు ఎంతో సన్నిహితంగా ఉండి మా శాలరీస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా, సాధారణంగా ప్రైవేట్ కాలేజీలో శాలరీస్ ఇబ్బంది అంటుంటారు, అటువంటిది ఏం రాకుండా కరెక్ట్గా మా అకౌంట్లోకి, బ్యాంక్ అకౌంట్లోకి చేస్తూ మాకు ఉత్సాహాన్ని కలగజేస్తూ ప్రతి విషయంలో కూడా ఏదైనా ఉన్నట్లయితే మాకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కాబట్టి ఈ ఫలితాలు వచ్చేదానికి మేనేజ్మెంట్ కృషి, అధ్యాపక వర్గం యొక్క కృషి, విద్యార్థిని విద్యార్థుల కూడా యొక్క కృషి కూడా ఉన్నది. మరి మీడియా వారు కూడా ఇది గుర్తించి మమ్మల్ని ప్రోత్సహించి వచ్చే సంవత్సరంలో మేము తప్పనిసరిగా చెప్తున్నాము, స్టేట్ ర్యాంకులో ఒక ర్యాంక్ మేము తప్పనిసరిగా తెచ్చుకోవాలని చెప్తున్నాము. మీడియా వారికి ధన్యవాదాలు, మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు. నేను రిటైర్డ్ లెక్చరర్ను, ఇక్కడ అడ్వైజర్గా పనిచేస్తూ లెక్చరర్గా పనిచేస్తున్నాను. కెమిస్ట్రీ రంగారెడ్డి అంటారు నన్ను.
ఆ, నా పేరు అలేఖ్య. నేను శ్రీమేధ జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నాను. నాకు థౌజండ్కు నైన్ సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. ఈ స్కోర్ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి కారణమైన రాము సార్, రంగారెడ్డి సార్ వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి- ఇచ్చినందుకు రంగా రాము సార్కి thank you. నేను ఎంపీసీ గ్రూప్ చదువు.
ఫ్యూచర్ ప్లాన్
నెక్స్ట్ నేను బీటెక్ చేయాలనుకుంటున్నాను.
మీ అంబిషన్?
నీ అంబిషన్ అంటే నెక్స్ట్
అంబిషన్.
నేను బ్యాంక్ జాబ్ కోసం ట్రై చేసి దాన్ని సాధించాలనుకుంటున్నాను.
నేను శ్రీమేధ జూనియర్ కాలేజీ నందు చదువుతున్నాను. నాకు సెకండ్ ఇయర్ రిజల్ట్లోన వెయ్యికి తొమ్మిది వందల ముప్పై ఆరు మార్కులు వచ్చినాయి. దీనికి కారణం మా ఉపాధ్యాయులు. మా ఉపాధ్యాయులు మేము ఏమి అడిగినా అన్ని అన్ని ప్రశ్నలకు సమాధానాలు అడిగినట్టుగా చెప్పినారు. మాకు ఒక్కసారి కాకుండా రెండు సార్లు చెప్పి దాన్ని అర్థం చేసినారు. దాని కారణంగా మాకు ఈ మార్కులు వచ్చినాయి. ఈ అవకాశం ఇచ్చిన రామ్ సార్ గారికి మరియు రంగారెడ్డి సార్ గారికి, మీడియా సిబ్బందికి నా యొక్క నమస్కారములు. I'm B C M B B S.
Good morning to everyone. నా పేరు జగదీష్ గుప్తా. నేను శ్రీమేధ జూనియర్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు వచ్చిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నాకు వెయ్యికి తొమ్మిది వందల డెబ్బై మార్కులు వచ్చాయి.
నాలుగు.
తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చాయి. దానికి కారణమైన ప్రిన్సిపల్ అయిన రాము సార్కు, కెమిస్ట్రీ లెక్చరర్ అయిన రంగారెడ్డి సార్కు, సుమన్ సార్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు గిన లేకుంటే నేను ఇన్ని మార్కులు వచ్చేవి కాదు. వాళ్ళ కృషి ఫలితంగా ఆ, ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా వాళ్ళు ఏం లేకుండా చెప్పేవాళ్ళు. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ thank you.
Me teacher
M P C group.
A
Software engineer.